Full Gospel Church of India Gudivada వారు నిర్వహించు గోల్డెన్ జూబిలీ సెలబ్రేషన్ క్రైస్తవ మహాసభలు. క్రైస్తవ మహాసభలు 2025 ఫిబ్రవరి 7, 8 మరియు 9 శుక్ర, శని, ఆదివారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి. స్థలము బిషప్ డాక్టర్ అప్పికట్ల జాషువా గారి చర్చ్ ఆవరణములో, గుడివాడ. దైవ వర్తమానికులు పాస్టర్ టి జెఫన్యా శాస్త్రి గారు, బెరాకా అపోస్టలిక్ చర్చ్, వైజాగ్.
మీరు ఎంతగా దేవుని సన్నిధిలో ఉంటారో, ఎంతగా పరిచర్యలో ఉంటారో, ఎంతగా ప్రార్థనలో ఉంటారో అంత భద్రంగా ఉంటారు, అంత క్షేమంగా ఉంటారు.
పాస్టర్ మాథ్యూస్ గారు, కృపా మినిస్ట్రీస్, గుంటూరు.
యవనస్తులారా, ఈ రోజున నీ జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టు. నువ్వెంత నీ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటావో నీ దేవుడు ఉన్నతముగా దీవించబోతున్నాడు.
పాస్టర్ జి జాన్ వెస్లీ గారు, ఐపీసీ కృష్ణలంక.
ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం ఉంటుంది. లోపం లేనోడు ఎవడూ లేడు. అది భౌతికంగా, ఆధ్యాత్మికంగా కూడా పరిపూర్ణతను సాధించాలి. ఏ లోపం లేని వాళ్ళమై ఉండాలి. అసలు అందరం సంపూర్ణంగా ఉంటే యేసుప్రభు ఎప్పుడూ వచ్చేవాడు. ఈ ప్రార్థనలు ఎందుకు? పరిపూర్ణులు కాలేదు గనక అది సాధించడానికే ఈ కోటాలు దేవుడు ఏర్పాటు చేశాడు.
విశ్వాసాన్ని బలపరిచే దైవ సందేశాలు, శక్తివంతమైన స్తుతి ఆరాధన, రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును. సంగీతం డాక్టర్ జేకే క్రిస్టఫర్ గారు, గానం డాక్టర్ ఏఆర్ స్టీవెన్సన్ గారు, పాస్టర్ కె క్రిస్టఫర్ గారు, సిస్టర్ లిలియన్ క్రిస్టఫర్ గారు, బ్రదర్ జార్జ్ బుష్ గారు, బ్రదర్ ఫిలిప్ గరికి గారు, సిస్టర్ షారన్ ఫిలిప్ గారు, బ్రదర్ సునీల్ గారు మరియు సిస్టర్ సుజాత గారు. అందరికీ ఆహ్వానము. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు బిషప్ డాక్టర్ అప్పికట్ల జాషువా గారు, President, Full Gospel Churches India, convener Reverend Joshua Daniel గారు. వివరముల కొరకు సంప్రదించండి 9849974126, 9849084097.